ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మనం జీవితంలో తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులన్నీ కూడా పోవాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే ఆ తప్పులన్నీ పోయి మనకు అదృష్టం వస్తుంది? నిత్య జీవితంలో ఇలా ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి ప్రతి వాళ్ళకి కూడాను. కొన్ని దోషాలు పాపాలు కూడా జరుగుతుంటాయి. మనం గుర్తించని దోషాలు పాపాలు క్షయం కావాలంటే జీవనది స్నానం, ఏ దైవమైనా సరే స్వయంభూగా వెలసినటువంటి పుణ్యక్షేత్రం దర్శనం చేయటం వలన మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడాను పటాపంచలైపోతాయి తప్పనిసరిగా. అందుకే పుణ్యక్షేత్ర దర్శన భాగ్యం అనేటువంటిది, యాత్రావిధి అనేటువంటిది తప్పనిసరిగా చేసి తీరాలి అంటోంది శాస్త్రం. ప్రతి సంవత్సరం నేను వెళ్తానండి అంటారే పుణ్యక్షేత్రానికి, వీడు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అవటానికి అన్నమాట. అందుచేతనే ఎప్పుడైనా సరే మనం అనేక పాపాలు చేస్తూ ఉండొచ్చు, తెలుసో తెలియకో. ఈ పాపాలన్నీ ప్రక్షాళన కోసం భగవద్ దర్శనం చేసుకోవాలి. పుణ్యక్షేత్రాలలో ఉన్న నదీ జీవజలాల్లో స్నానం చేయాలి. అంటే పుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి పుష్కర స్నానం చాలా పరమ పవిత్రవంతమైనది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనకి ముఖ్యమైనటువంటి పుణ్యదినాల్లో చక్రస్థానము అనేటువంటిది ఏర్పాటు చేశారు. చక్రతీర్థ స్నానం అంటారు. వెంకటేశ్వర స్వామి వారి చక్రస్థానం మనం వెళ్ళి ఎందుకు చేయాలి? అలా చేస్తే ఏంటి మనకు కలిగేది అంటే, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడాను వెంటనే ప్రక్షాళనమవుతాయి అన్నమాట. మన జోలికి ఎవరూ రారు. పాపాలు వెన్నంటి ఉన్నప్పుడండి ఏ పని కాదు, అంతా బీభత్స వాతావరణం వచ్చేస్తుందన్నమాట. అందుకే పాపాలు తొలగించుకోండి, పుణ్యాన్ని సంపాదించుకోండి, క్షేత్ర దర్శనాలు తరచూ చేస్తూ ఉండండి. ఇదే జీవిత సత్యం. సర్వే జన సుఖినో భవంతు.